రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ముదిగొండ మండలం గోకినపల్లి గ్రామం ముకుంద్ గారి వరి పొలంలో ఉన్నాం. ఈయన మన ఆయుష్ గ్రాన్యువల్ చల్లారు. చల్లి ఇప్పటికీ దగ్గర దగ్గర నలభై రోజులు అవుతుంది. అసలు ఈ ఇత్తనం ఏంటిది, ఇప్పటి వరకు ఎన్ని చల్లారు, ఏంటిది అని ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే, రవికుమార్.
రవికుమార్. ఇది ఏ ఇత్తనం అన్న?
ఇది నూజివీడు వారి అన్నపూర్ణ అని కొత్త.
ఓకే, కొత్త ఇత్తనం. ఎన్ని రోజుల పంట అనేది?
ఇది నలభై రోజులు అన్న.
నలభై రోజులు. నలభై రోజులలో ఏమేమి వేసారన్న ఇప్పటి వరకు?
నలభై రోజుల్లో దుక్కిలో అయితే డిఏపి వేసుకున్నాం అన్న, ఎకరానికి కట్ట చొప్పున వేసుకున్నాం. ఇప్పుడు నాటేసినాక పదిహేను రోజులకి మన ఆయుష్ గుళికలు వేసినాం. ఇంతవరకు అయితే మందు ఏం స్ప్రే చేయలే.
అంటే ఆయుష్ గుళికలు ఒకటే వేసారా? ఆయుష్ గుళికలు యూరియా.
యూరియా యూరియాను ఆయుష్ గుళికలు కలిపి చల్లినాం. ఇంతవరకు అయితే ఏం స్ప్రే చేయలే. మిగతా పొలాల కన్నా చాలా బాగుంది రిజల్ట్.
ఆహా. అంటే మిగతా పొలంలో ఇప్పుడు మీరు వేసుకున్న వాళ్ళు ఏమైనా మందు కొట్టారా మీరు?
మేము ఇప్పటికీ మేము గుళికలు వేయలేదన్న. ఇప్పటికి రెండుసార్లు స్ప్రే చేసినాం మందు.
అంటే వేరే
వేరే అంటే ఆయుష్ గుళికలు వేయని పొలానికి రెండు సార్లు స్ప్రే చేసినాం. ఈ ఆయుష్ గుళికలు వేసిన పొలానికి అయితే ఇంతవరకు చేయలేదు. అయినా కానీ బాగుంది, ఆకు చుట్ట పురుగు ఏం లేదు, చాలా బాగుంది రిజల్ట్.
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇప్పటికి నలభై రోజులు అయిందన్న.
నలభై రోజులు అంటే ముప్పై రోజులు అవుతుంది చల్లి. ముప్పై రోజులు చల్లి నలభై రోజుల పంట కూడా ఎలాంటి రోగము ఏంటిది రాలేదు.
అంతే, రోగం ఏం లేదు. ఆకు చుట్ట పురుగు ఎక్కడ మీరు చూసినా ఇంతే ఉండదు, మొత్తం నీట్గా ఉంది.
మీరు చూసుకుంటే అంత సం
మందు మందు కొట్టడం కన్నా ఎక్కువ రిజల్ట్ ఉంది.
మళ్ళీ అంత సమానం ఉందన్న, ఒకటే ఒకటే లెవెల్ ఉంది.
అంతా సమానంగా ఉంది. అవునవును.
ఒకసారి చూద్దాం అన్న, ఒక పైరు వీకి ఎన్ని పిలకలు వచ్చినాయి ఏంటిది.
చూద్దాం.
వామ్మో, ఇగో ఇది ఒకసారి లెక్క పెట్టండి అన్న.
ఒకటి రెండు
పోయినాయి ఇక్కడ ఒకటి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు
గట్టి బరువు ఉంది.
ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నలభై ఐదు.
ఇప్పటివరకు నలభై ఐదు పిలకలు ఉన్నాయి. అండ్ మీరు వేరు వ్యవస్థ చూసుకోవచ్చు ఎంత ఉందో. ఇది డైరెక్ట్ పీకిందే, ఇంకా ఒకసారి కడిగితే తెలుస్తుంది. ఇగో వేరు, ఇది ఇదంతా వేరే, కనిపించేదంతా వేరే వేరే, ఆల్మోస్ట్ ఇక్కడ దాకా ఉంది వేరే.
అవును, చాలా బాగుంది.
మీకు ఇలాంటి రిజల్ట్ కావాలంటే ఆయుష్ గ్రాన్యువల్స్ యూరియాలో కానీ ఉష్కలో కానీ వేసిన పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో చల్లుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుందండి. ధన్యవాదాలు.